రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లో మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఈ మధ్యకాలంలో మనం ఏపీపీఎస్సిలో జరుగుతున్న అంశాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆల్రెడీ గ్రూప్ టూకు సంబంధించిన కేసు కావచ్చు, డివైఓకు సంబంధించిన కేసు కావచ్చు, ఎఫ్ఆర్ఓకు సంబంధించిన కేసు కావచ్చు, ఇవన్నీ కూడా హైకోర్టులో ఉన్నాయి. హైకోర్టులో ఉన్న కేసుల విషయంలో ఏపీపీఎస్సి సెక్రటరీ గారు, అప్పటి సెక్రటరీ గారు రాజబాబు సార్ గారు హైకోర్టు నిర్ణయం తర్వాత మాత్రమే వీటికి సంబంధించిన రిజల్ట్ ఒకటి ఇస్తామని చెప్పి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. కానీ అదే సమయంలో మరి ఏపీపీఎస్సి సెక్రటరీ గారు అకస్మాత్తుగా మరి అక్కడి నుంచి ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు రావడం, తర్వాత ఇప్పుడు అక్కడ పనిచేస్తున్న additional secretary, administrative secretary, additional secretary I think Narasimhamurthy గారు తిరిగి మళ్ళా ఎఫ్ఏసి ఛార్జ్, ఎఫ్ఏసిలో సెక్రటరీగా నియమించబడడం, ఇక ఇక్కడి నుంచి మళ్ళా తిరిగి ఏపీపీఎస్సిలో ఈ ఏవైతే పెండింగ్ నోటిఫికేషన్స్ ఉన్నాయో మరి అవన్నీ కూడా త్వర త్వరగా ముందుకు వెళ్తాయని చెప్పని, తొందరగా మేము అన్ని కంప్లీట్ చేస్తామని, త్వరగా అన్ని రిజల్ట్ ఇచ్చేస్తామని మరి గౌరవ సభ్యుడు, గౌరవ మెంబర్ సుధీర్ పరిగె సుధీర్ గారు నిన్న ఒక చిన్న చిన్న ట్వీట్ రూపంలో చెప్పడం, ఈ పరిణామాలన్నింటినీ మనం క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉండాలంతే. మనం ఏం చేయలేము వీటికి. సెక్రటరీ గారు, రెగ్యులర్ సెక్రటరీ గారు ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్ రెగ్యులర్ సెక్రటరీ గారుగా పనిచేసిన రాజబాబు గారు ఉన్నప్పుడేమో ఏదైనా కానీ, ఏ రిజల్ట్ అయినా కానీ కోర్టులో కేసు నడుస్తున్న తర్వాత అదంతా అయిన తర్వాత ఇస్తామని చెప్పారు. ప్రజెంట్ ఆయన బదిలీ అయిన తర్వాత ఇన్ఛార్జి సెక్రటరీ గారి నేతృత్వంలో త్వరలో మేము అన్నిటికీ సంబంధించిన రిజల్ట్ త్వరలో ఇస్తామని గౌరవ సభ్యులు గారు చెప్పడం, ఈ పరిణామాలన్నింటినీ కూడా మనం క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉండాలంతే. సరే, ఏది ఏమైనా ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాల నేపథ్యంలో, ప్రజెంట్ జరుగుతున్న ఈ పరిణామాల నేపథ్యంలో మన మన ఉద్దేశం ఏంటి, మన మనం దేనికోసం ప్రయత్నం అంటే, మన నోటిఫికేషన్ ఆల్రెడీ ఆగస్టు పదమూడవ తారీఖు ఇచ్చారు. సెప్టెంబర్ రెండుకి అప్లికేషన్ ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. సెప్టెంబర్ మూడున మనకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ఆ ఎడిట్ ఆప్షన్ కూడా కంప్లీట్ చేశారు. సో దానిలో భాగంగా మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఇక మనం ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడమే తరువాయి. ఎగ్జామ్ డేట్స్ మీద ప్రతిష్టంభన నెలకొనింది. అయితే ఇక్కడ ఎగ్జామ్ డేట్స్ ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి మరి ఒకవేళ ఎగ్జామ్ డేట్స్ ఇస్తే ఎగ్జామ్ ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంటుంది? సో వీటన్నిటిని మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎగ్జామ్ డేట్ ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, నాకు తెలిసి ఏపీపీఎస్సి ఏదైతే మనం మనం ఈ ఎన్రోల్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి మన వాళ్ళందరూ అప్లై చేసిన తర్వాత ఇది క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషనే కదా, ఈ క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్కి ఎంతమంది అప్లై చేస్తారు, ఏడు ఏడు పోస్టులే కదా, అందుకని ఈ ఈ దేనికి ఈ ఎన్రోల్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి అక్కడ పక్కన ఉండే మనకు అగ్రికల్చర్ ఆఫీసర్కి, ఓకేనా, వీటికి సంబంధించి మరి కామన్గా ఒక ఎగ్జామ్ పెట్టేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో అనుకున్నారు మొత్తానికి. కాకపోతే క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్గా వచ్చిన ఈ ఎన్రోల్మెంట్ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి అప్లికేషన్ల సంఖ్య భారీగా పెరిగిపోయింది. అప్లికేషన్ల సంఖ్య భారీగా పెరగడంతో మరి ఇప్పుడు దీని మీద ఒక ఏం చేయాలి, దీన్ని మొత్తం మీద ఒక ఎగ్జామ్ పెట్టి వదిలేయాలా, లేకపోతే మళ్ళీ తిరిగి ప్రిలిమ్స్ పెట్టాలా? వీటన్నిటిపైన మరి ఏం చేయాలనేది ఏపీపీఎస్సి ఆలోచిస్తూ ఉండొచ్చు అని నాకు తెలిసిన నేను అనుకుంటున్న అభిప్రాయం. సో కాబట్టి ఏం చేయాలి అనే అంశాన్ని పరిశీలించాలంటే తప్పనిసరిగా మన ఏపీపీఎస్సి ఒకసారి బోర్డు మెంబర్స్ లేకపోతే చైర్మన్ గారు అందరూ కలిసి కూర్చొని డిస్కస్ చేసుకోవాలి. కాబట్టి ఈ ఎగ్జామ్ డేటుకు సంబంధించిన ప్రక్రియ ఆలస్యం కావడానికి కారణం ఏంటంటే, వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కేవలం మెయిన్స్ మాత్రమే ఉంటుందనుకున్న ఉద్దేశంలో నోటిఫికేషన్ ఇచ్చేశారు. కానీ నోటిఫికేషన్ ఇచ్చి అప్లికేషన్ ప్రక్రియ పూర్తయ్యేసరికి అప్లికేషన్ల సంఖ్య భారీగా పెరిగింది అని నేను అనుకుంటున్నాను, అంతే. జస్ట్ నా నా సొంత అభిప్రాయం మాత్రమే. వాస్తవంగా మీరందరూ కూడా అనుకున్న అభిప్రాయం అదే, మీకు తెలిసిన అభిప్రాయం కూడా అదే. ఎందుకంటే సామాజిక మాధ్యమాలలో ఈ మధ్యకాలంలో వచ్చిన నోటిఫికేషన్లలో ఎక్కువ హైప్ వచ్చిన notification enrolment E O notification. So కాబట్టి ఎక్కువ మంది అప్లై చేశారు, వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ మంది అప్లై చేశారు. కాబట్టి ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? ఒక ఎగ్జామ్ పెట్టాలా లేక రెండు ఎగ్జామ్స్ పెట్టాలా? ఒక ఎగ్జామ్ పెట్టాలి, మెయిన్స్ ఎగ్జామే పెట్టాలి. పెట్టాలంటే ఆఫ్లైన్లో పెట్టాలి. సుమారుగా ఒక యాభై వేల మంది, అరవై వేల మందో లేకపోతే డెబ్బై వేల మంది అప్లై చేస్తే ఒకేసారి ఎగ్జామ్ పెట్టాలి. సో ఈ అన్ని అంశాలను బేరీజు వేసుకొని ఒక నిర్ణయం తీసుకొని ముందు ప్రిలిమ్స్ పెట్టాలా లేకపోతే మెయిన్స్ పెట్టాలా అనేది కూడా త్వరలో మనకు ఒక నిర్ణయం తీసుకొని ఎగ్జామ్ డేట్స్ కూడా కొంచెం ఆలస్యం అయ్యా అవ్వడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నా. మొత్తం మీద ఏది ఏమైనా కానీ మన లక్ష్యం మాత్రం మనం విడవకూడదు. So exam date already application పెట్టేశాం, ఎగ్జామ్ డేట్ ఎప్పుడోసారి ఇవ్వాలి కంపల్సరీ ఏపీపీఎస్సి ఇస్తుంది. సో కాబట్టి మీరు ఏం చేయాలి, మీ వర్కే మీ పని ఏంటి, మీరు చదవడం, మీ ప్రిపరేషన్ మీరు స్ట్రెంగ్తన్ చేసుకోవడం, బలోపేతం చేసుకోవడం. కొంతమంది ఈ మధ్య స్టార్ట్ చేశారు, సమయం వచ్చిందన్న ఉద్దేశంతో దాన్ని ఉపయోగించుకోవాలి. ఒక పోస్టే కదా, క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్ కదా అన్న ఉద్దేశం ఉండకూడదు. కాబట్టి చాలా మంది కాల్ చేస్తుంటారు, సార్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు. మనం ఎవరు కూడా గెస్ చేయలేం. ఏపీపీఎస్సీ అఫీషియల్గా ఇస్తే మనం చెప్పగలుగుతాం. మనం చెప్పేవన్నీ కూడా ఏమంటారు వాటిని, ఊహాత్మకాలే. ఇలా ఉండొచ్చు అంటే గత అనుభవాలను బేస్ చేసుకొని ఊహాత్మకాలు మాత్రమే. సో కాబట్టి ఎగ్జామ్ డేటు ఇవ్వకపోవడానికి కారణాలు మాత్రం చెప్పాను నేను. ఎగ్జామ్ డేట్ అయితే కంపల్సరీగా వస్తుంది, కాకపోతే కొంచెం ఆలస్యం కావచ్చు చెప్పి అంటున్నారు. సరే, ఏదేమైనా కానీ వెయిట్ చేద్దాం. ఇక ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇక్కడ గత అనుభవాలను బేస్ చేసుకుని రెండు వేల ఇరవై ఒకటిలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు అరవై ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇచ్చారు. లక్షా పదివేల మంది అప్లై చేశారు. లక్షా పదివేల మందిలో సుమారుగా మొత్తం ప్రక్రియ మొత్తం పూర్తి అయ్యే సమయానికి యాభై తొమ్మిది ఉద్యోగాలు మాత్రమే ఫిల్ చేశారు. ఆ యాభై తొమ్మిది ఉద్యోగాలలో ఇరవై నాలుగు ప్లేస్మెంట్స్ ఒక ఆన్లైన్ అకాడమీ సాధించిందంటే అది చాలా గర్వకారణం. అంటే మేమైతే మా జీవితంలో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో అతి పెద్ద విజయం, మొదటిసారి మేము ప్రారంభించిన మొదటిసారి అతిపెద్ద విజయం. ఆ ఇరవై నాలుగు ప్లేస్మెంట్స్లో పదహారు ప్లేస్మెంట్స్ మన ఇంటి దగ్గర ఉండి చదువుకునే ఉమెన్స్. ఇంటి దగ్గర ఎవరైతే ఇంట్లో ఉండి చదువుకునే ఉమెన్స్ ఆ ఇరవై నాలుగు మందిలో పదహారు మంది ఉమెన్సే ఉన్నారు. సో వీటన్నిటిని బేరీజ్ వేసుకొని ఇప్పుడు ఆ అప్లికేషన్ల సంఖ్య భారీగా పెరగడానికి కూడా కారణం ఇంట్లో ఉండే ఉమెన్స్ భయంకరంగా అప్లై చేశారు. అంటే ఇంట్లో ఉండే ఉమెన్స్ అంటే ఏంటి, చదువుకో రకరకాలుగా మంచి మంచి క్వాలిఫైడ్గా ఉంటూ రకరకాల కారణాల వల్ల మ్యారేజెస్ కావడం కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు రావడం కావచ్చు, అందరితో వాళ్ళ స్టడీస్ ఆగిపోయింది, చాలా గ్యాప్ వచ్చి ఉంటుంది, ఒక ten years five years gap వచ్చి ఉంటుంది. వాళ్ళందరూ కూడా అప్లై చేశారు. కాబట్టి వీళ్ళందరికీ నేనైతే సిన్సియర్ సలహా ఏంటంటే, మనము దేంట్లో తక్కువ కాదు, మన దగ్గర కూడా టాలెంట్ ఉంది, మనం కూడా చదవగలుగుతాం, మనం కూడా ఉద్యోగం సాధించగలుగుతాం అనే ఒక సంపూర్ణమైన విశ్వాసాన్ని మీ పట్ల మీరు ప్రదర్శించాలి. ఫస్ట్ మీ మీద మీరు నమ్మకాన్ని మీరు క్రియేట్ చేసుకొని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకుంటూ మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇక్కడ కోచింగ్లకు వెళ్ళి ఏదో వాళ్ళు ఏదో చదివేస్తున్నారు, లేకపోతే ఫ్రెషర్స్ మనకన్నా ఫ్రెషర్స్ వాళ్ళు ఏదో తిరగదీస్తున్నారు, ఇవన్నీ ఏమనుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. ఎన్ని గంటలు చదివామనేది ముఖ్యం కాదు. చదివిన నాలుగు గంటలైనా కానీ మనసు పెట్టి చదివామా లేదా, అనుభవంతో చదివామా లేదా, ఎన్ని పేజీల పుస్తకాలు ఎన్ని రకాల పుస్తకాలు చదివామనేది ముఖ్యం కాదు. వచ్చిన చిన్న పుస్తకమైనా లేకపోతే మనం చదువుకున్న చిన్న నోట్స్ అయినా కానీ ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో ఉందా లేదా చూసుకోండి. సో వీటన్నింటినీ బేరీజ్ వేసుకొని ఇంకా ఇంటి దగ్గర ఉండి చదువుకోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. మీ అందరికీ ADINARAYANA ACADEMY ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా మన యాప్లో మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒక్కసారి ఇన్స్టాల్ చేయండి, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. క్లాసెస్ వినండి. క్లాసులు వినకుండా ఊరక మార్కెట్లో దొరికే పుస్తకాలు చదువుకొని ఎగ్జామ్ రాద్దాం అనుకుంటే అది జస్ట్ టైం పాస్ మాత్రమే. పుస్తకాలతో ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడా టైం పాస్ కోసమే మాకు చెప్తున్నాం. మరొకసారి మనము ఎగ్జామినేషన్ ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి మనం ముందుకు వెళ్తున్నామంటే దానికి ఒక సైంటిఫిక్ మెథడ్ ఉంటుంది. క్లాసెస్ వినాలి. ఇప్పుడు ఎవరైనా కానీ ఫస్ట్ టైం ఒక స్టూడెంట్గా వచ్చిన వ్యక్తి, ఆ సిక్స్త్ క్లాస్ పిల్లోడు కావచ్చు, సెవెంత్ క్లాస్ పిల్లోడు కావచ్చు, సార్ చెప్పింది వినకుండా నేరుగా పుస్తకాలు చదివి అపీర్ అవ్వ అవ్వగలుగుతారా? అవ్వలేడు. ఎవరైనా కానీ తప్పనిసరిగా ముందు ఆ మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో దానికి సంబంధించిన అంశం పట్ల మనకు ఒక అవగాహన ఉండాలి. వినాలి ఫస్ట్. విన్న తర్వాత చదవాలి, చదివిన తర్వాత రివిజన్ చేయాలి, రివిజన్ చేసిన తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ఇది ఒక సిస్టమేటిక్, ఒక సైకిల్ మాదిరిగా జరిగే ప్రక్రియ. ఇలా కాకుండా మన వాళ్ళందరూ డైరెక్ట్ గా వినకుండా చదువుతున్నారు, చదివిన తర్వాత రివిజన్ చేస్తారు. ఈ రెండే చేస్తున్నారు, చదువుతున్నారు, రివిజన్ చేస్తున్నారు, చదువుతున్నారు, రివిజన్ చేస్తున్నారు. మొదటిది లాస్ట్ది మర్చిపోతున్నారు పూర్తిగా. అంటే ప్రాక్టీస్ మర్చిపోతున్నారు, ఇటు పక్క వినడం మర్చిపోతున్నారు. సో కాబట్టి సైంటిఫిక్ మెథడ్లో అంతా కూడా ఒక సిస్టమేటిక్ గా ఉంటేనే రిజల్ట్ వస్తుంది తప్ప మధ్యలో రెండు మాత్రమే పర్ఫెక్ట్ గా చేసి చివరిది మొదటిది మాత్రం వదిలేసామనుకోండి, మనం ఏది కూడా ముందుకు వెళ్ళలేము. సో కాబట్టి పోటీ ప్రపంచంలో మనం విజయం సాధించాలి అంటే తప్పనిసరిగా మనం ఏం చేయాలి? చదవాలి. అదే మాదిరి సారీ ఫస్ట్ ఏం చేయాలి? మనము వినాలి, అదే మాదిరిగా చదవాలి, అదే మాదిరిగా రివిజన్ చేయాలి, అదే మాదిరిగా సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఇది ఒక సైంటిఫిక్ మెథడ్. ఇది సైంటిఫిక్ మెథడ్.
వీడియోస్ వినడం అంటే సార్ వాళ్ళు చెప్పింది వినడం, అది ఆఫ్లైన్లోనో ఆన్లైన్లోనో అది వేరే విషయం. విన్న తర్వాత దాన్ని మొత్తం చదవాలి, చదివిన తర్వాత రివిజన్ చేయాలి, రివిజన్ చేసిన తర్వాత సాధన చేయాలి. ఇప్పుడు అందరూ చేస్తున్న ప్రక్రియ ఏంటి? ఇదిగో ఇది చేస్తున్నారు ఎక్కువ మంది. మార్కెట్లో దొరికే రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పీడిఎఫ్ మెటీరియల్స్, ఆ అమ్మే మెటీరియల్, ఆ పీడిఎఫ్ అమ్మే మెటీరియల్ వ్యక్తులు చాలా మంది ఇప్పుడు కనుమరుగయ్యారు. మీకు తెలుసు, నేను చెప్తూనే ఉన్నాను, వాళ్ళు ఎవరు కూడా చివరి వరకు మీ దగ్గర ఉండరని చెప్పారు. అయినా కానీ చాలా మంది ఇది చేస్తున్నారు. తర్వాత మార్కెట్లో దొరికే పుస్తకాలన్నీ కొనేస్తున్నారు. ఇది మాత్రం చేస్తారు, చదివే ప్రక్రియ మాత్రం చేస్తారు. అదే పుస్తకాన్ని పదే పదే చదువుతారు, రివిజన్ చేస్తున్నారు. ఈ రెండు మాత్రం అందరూ పర్ఫెక్ట్ గా చేస్తారు. కానీ కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఈ ప్రక్రియ చేయట్లేదు, వినే ప్రక్రియను పూర్తిగా చేయట్లేదు. కొత్తగా వాళ్ళు వచ్చిన వాళ్ళు కానీ పాతగా వచ్చిన వాళ్ళు కానీ ఎంతసేపటికి చదువుతున్నారు, సారీ పుస్తకాలు చదువుతున్నారు, రివిజన్ చేసుకుంటున్నారు, కానీ ఇదిగో ఈ సాధన ప్రక్రియను పూర్తిగా కంప్లీట్ చేయట్లేదు. కాబట్టి ఈ సైకిల్ ఈ సైంటిఫిక్ మెథడ్లో ఏ ఒక్కటి మనము ఇన్కంప్లీట్ గా చేసినా కానీ మనం విజయం సాధించలేము. కాబట్టి విజయం సాధించాలి అంటే ఒక సిస్టమేటిక్ గా సైంటిఫిక్ మెథడ్ ని మనం ఫాలో కావాలి. కాబట్టి అందరూ కూడా ఫ్రెషర్స్ ఉందా, చాలా టైం ఉంది. మీకున్నే ఈ సువర్ణమైన అవకాశంలో భాగంగా అందరూ మీకు నచ్చిన చోట ఫస్ట్ క్లాసులు వినడానికి ప్రయత్నం చేయండి. మీకు నచ్చిన చోట అని చెప్పుకుంటాను నేను, నా నా దగ్గర వినమని చెప్పట్లేదు. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ వినండి. విన్న తర్వాత చదవండి, చదివి దాన్ని బాగా రివిజన్ చేయండి, లాస్ట్లో ప్రాక్టీస్ చేయండి. ఇది కూడా ఈ యొక్క సిస్టమేటిక్ గా అప్ టు ఎగ్జామ్ వరకు జరుగుతూనే ఉండాలి. ఇక లాస్ట్లో ఒక చిన్న మాట ఏంటంటే, గత అనుభవాలతో బేస్ చేసుకుని గతం మన గతంలో మన నోటిఫికేషన్ చూసిన తర్వాత మన అనుభవాలు, గతంలో మన స్టూడెంట్స్ తో ఉండే మన సంబంధాలు, ఇవన్నీ బేస్ చేసుకుంటే ఇక్కడ పేపర్ వన్ వచ్చేసి పేపర్ వన్, అదే మాదిరిగా పేపర్ టూ. పేపర్ వన్ అనేది స్కోరింగ్ సబ్జెక్టా, పేపర్ టూ స్కోరింగ్ సబ్జెక్టా? ఈ రెండిట్లో బాగా స్కోర్ వచ్చే subject paper one. Paper one లో మినిమంలో మినిమం లాస్ట్ ఇయర్ మనకు మన స్టూడెంట్స్ సాధించిన హైయెస్ట్ మార్క్స్ నియర్లీ నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై వరకు సాధించారు మన స్టూడెంట్స్. నియర్లీ నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై మార్కులు ఇక్కడ వస్తే ఇక రిమైనింగ్ మనకి ఎంత వచ్చింది? నూట ముప్పై ఐదు అంటే సుమారుగా రెండు వందల పన్నెండు పాయింట్ ఆరు మూడు మన దగ్గర హైయెస్ట్, రెండు వందల పన్నెండు పాయింట్ ఆరు మూడు స్టేట్ టాపర్ మోహన్ గారి యొక్క మార్కులు. ఈ రెండు వందల పన్నెండు పాయింట్ ఆరు మూడు మార్కుల్లో నూట ముప్పై ఐదు మార్కులు పేపర్ వన్లో సాధిస్తే ఆయన రిమైనింగ్ పేపర్ టూలో వచ్చింది, రిమైనింగ్ పేపర్ టూలో వచ్చింది.
అంటే ఇక్కడ నేనేమంటానంటే ఇప్పుడు కూడా అదే అదే ప్రక్రియ కొనసాగుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఫోకస్ చేసిన పేపర్ ఏంటి? కేవలం పేపర్ వన్నే, సరే పేపర్ టూ మాత్రమే. Paper one general studies, paper one లో పేపర్ టూలో వచ్చిన మార్క్స్ ఇవి నూట ముప్పై ఐదు మార్కులు పేపర్ టూలో వచ్చిన మార్క్స్. పేపర్ టూలో స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటి? Paper two. Paper టూలో నూట ముప్పై ఐదు మార్కులు వస్తే పేపర్ వన్ లో రిమైనింగ్ మార్కులు వచ్చాయి. అంటే ఇప్పుడు కూడా అందరూ చేస్తున్న మా ప్రక్రియ ఏంటంటే పేపర్ టూ మీద ఫోకస్ చేశారు అందరూ కూడా. హిందూ ఫిలాసఫీ మీద బాగా ఫోకస్ చేశారు. అందరికి దాంట్లో మాక్సిమంలో మాక్సిమం వంద అయితే అందరికి వస్తుంది గ్యారంటీగా, నూట పది వరకు వచ్చేస్తుంది. మనం అన్ని పుస్తకాలు చదువుకొని రివిజన్ చేసేసుకొని బాగా ప్రాక్టీస్ చేసేసుకుంటే ఇంకా కొంచెం బాగా ఇంకా కొంచెం వర్తమాన అంశాలను అనుసంధానం చేసుకుంటూ పోతే మాక్సిమం రీచ్ అవుతాం. ఇక్కడ నూట ముప్పై ఐదు మార్కులు వచ్చి ఇక్కడ కనీసం పేపర్ వన్ లో మనకు పేపర్ వన్ లో మనకు కనీసం ఒక డెబ్బై ఐదు నుంచి ఎనభై మార్కుల వరకు తెచ్చుకోగలిగితే డెబ్బై ఐదు నుంచి ఎనభై మార్కుల వరకు తెచ్చుకోగలిగితే మనం మాక్సిమం రెండు వందల పన్నెండు రెండు వందల పది రెండు వందల పన్నెండు మధ్య మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా, ఎందుకంటే జనరల్ స్టడీస్ అనేది ఒక అన్లిమిటెడ్ సబ్జెక్ట్, అది ఎక్కడెక్కడ వస్తుందో ఎంత చదివినా కానీ ఎగ్జామినేషన్ వెళ్ళేసరికి ఎక్కడెక్కడ ఇచ్చేస్తారు. కానీ రెగ్యులర్ గా వర్తమాన అంశాలతో మనం టచ్ లో ఉంటూ మనకిచ్చిన సిలబస్ లో హిస్టరీ, జాగ్రఫీ వాటన్నింటిని కూడా స్టాండర్డ్ పార్ట్స్ మొత్తం చదువుకుంటూ రెగ్యులర్ గా టచ్ లో ఉంటే మాక్సిమం డెబ్బై ఐదు నుంచి ఎనభై మార్కులు తెచ్చుకోవచ్చు. ఇంకేదైనా సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్స్ వాళ్ళు వీళ్ళు అయితే ఇంకా కొంచెం ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా రెండు పేపర్లో పర్ఫెక్ట్ గా ఉండరు, గుర్తుపెట్టేసుకోండి. పేపర్ టూలో పర్ఫెక్ట్ గా ఉన్నారంటే పేపర్ వన్ లో వీక్ గా ఉన్నట్లు లెక్క, పేపర్ వన్ లో వీక్ పర్ఫెక్ట్ గా ఉన్నారంటే పేపర్ టూ లో వీక్ గా ఉన్నట్లు లెక్క. కాబట్టి మీకు ఏ సబ్జెక్ట్ మీద ఏ పేపర్లో మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్ని ఎక్కువ ఫోకస్ చేసి మిగతా పేపర్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా చదివితే మాత్రమే ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గత అనుభవాలను బేస్ చేసుకొని గతంలో సాధించిన మన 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 విద్యా మన విద్యార్థులు సాధించిన మార్కులను బేస్ చేసుకొని ఇవి చెప్తున్న మా చెప్తున్న విధానమే తప్ప మన సొంతగా చెప్తున్న విధానాలు కాదు. కాబట్టి స్టేట్ టాపర్కి ఇంకా మనకు రెండు వందల తొమ్మిది సెకండ్ హైయెస్ట్ కేవీఎస్ఎన్ తేజ గారు, విశాఖపట్నం. ఇక్కడ కూడా సేమ్ అంతే, పేపర్ టూలో మాక్సిమం స్కోర్ వచ్చింది. పేపర్ ఇక్కడ మనకు ఈయనకు పేపర్ వన్ కూడా చాలా ఎక్కువ మార్కులు వచ్చాయి. పేపర్ వన్ కూడా సుమారు తొంభై వరకు మార్కులు సాధించడం జరిగింది. సో నేను ఇంకా అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తం మీద ఈ వీడియోలో నేను ఏం చెప్పానంటే ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరుగుతుంది, ఎగ్జామ్ ఎగ్జామ్ డేట్స్ ఆలస్యం కావడానికి కారణాలు ఏంటి, రెండోది మనము ప్రిపేర్ అయ్యే సమయంలో మనం పాటించవలసిన ఒక సైంటిఫిక్ మెథడ్ ఏంటంటే, ఇక నెక్స్ట్ మనకు ఈ రెండు పేపర్లలో ఏ పేపర్ మనకు స్కోరింగ్ పేపర్, ఏ పేపర్ తక్కువ కొంచెం అటు ఇటు మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ మార్కులు సాధించాలి. ఇప్పుడు ఈ కాంపిటీషన్ లో కనీసం రెండు వందల పైన మార్కులు వస్తేనే మనకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఏ పేపర్లో మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది, దాని యొక్క స్ట్రెంత్ ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ మనం పేపర్ వన్ లో ఎలా మార్కులు వస్తే మాక్సిమం అవకాశం ఉంటుంది, గతంలో ఎలా వచ్చాయో చెప్పుకుని వచ్చాం. కాబట్టి ఈ మొత్తం ప్రక్రియ, ఈ మొత్తం ఎపిసోడ్ లో మీకు ఎక్కడ నమ్మకం కుదిరిందంటే, ఈ మనం ఫలానా వ్యక్తి మనకు ఆ ఈ యొక్క నోటిఫికేషన్ లో ఈ వ్యక్తి యొక్క సపోర్ట్ మనకు అవసరం, ఈ వ్యక్తి యొక్క గైడెన్స్ మనకు అవసరం అని మీకు ఎవరి మీదైతే నమ్మకం కుదురుతుందో వాళ్ళ మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి వాళ్ళ గైడెన్స్ లోనే మీ యొక్క ప్రక్రియ మొత్తాన్ని, మీ యొక్క ప్రిపరేషన్ మొత్తాన్ని ముందుకు తీసుకెళ్ళిపోండి. ఈ మొత్తం ఎపిసోడ్ లో మనం ఏదైనా ఉపయోగపడతామని మీకు విశ్వాసం ఉంటే, నేను చెప్పే కదా ఒక సైంటిఫిక్ మెథడ్ మాదిరిగా ఫ్రెషర్స్ అందరూ కూడా వినడం, చదవడం, రివిజన్ చేసుకోవడం, సాధన చేయడం ప్రారంభించాలి తప్ప నేరుగా చదవడంలోకి వచ్చేస్తే, నేరుగా రివిజన్లోకి వచ్చేస్తే ఎటువంటి ఉపయోగం ఉండదు, మీ సమయం మొత్తం వృధా అయిపోతుంది. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా ఈ సైంటిఫిక్ మెథడ్ ని ఫాలో కండి. ఈ మొత్తం ప్రక్రియలో మన సపోర్ట్ కావాలంటే మన యాప్ ప్లే స్టోర్ ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మన నెంబర్ ఉంటుంది, ఒకసారి నాకు కాల్ చేయండి. ఓకేనా? ADINARAYANA ACADEMYకి సంబంధించిన శ్రీ సాయి పబ్లికేషన్ బుక్ కానీ, ఆన్లైన్ క్లాసులు కానీ, అదే మాదిరిగా ఆన్లైన్ టెస్టులు కానీ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సాయి పబ్లికేషన్ బుక్ కేవలం మన అకాడమీలో మాత్రమే ఉంటుంది. మీకు ఏదైనా బుక్ మనకు కావాలి అంటే ఒకసారి అకాడమీ నెంబర్కి కాల్ చేసి మీ అడ్రస్ అవన్నీ కూడా అకాడమీ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు బుక్ ఒక రెండు రోజుల్లో మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you.